SPDCL JLM gr-II సోదరులందరికీ కూడా నమస్కారాలు సోదరులారా. నేను మీ సుధీర్ బాబు, మన ఎనర్జీ ఎంప్లాయీస్ అసోసియేషన్ AITUC affiliated రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. సోదరులారా, కొన్ని రోజులుగా చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి మన JLM gr-IIల నుంచి. అన్న, ఈ విధంగా మాకు సర్వేల్లో చాలా టెన్షన్గా ఉంది, మెమోలు ఇస్తున్నారు, డిప్యూటీ ఎంపీడీఓలు ఫోన్ చేసి ప్రెజర్ చేస్తున్నారు, షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు, ఏం చేయాలా, AE గారు AD గారు ఇచ్చే టార్గెట్లు చేయాలన్నా, ఇటు సర్వేలు చేయాలన్నా, ఏం చేయాలన్నా రెండు ఒకే రోజు చేయలేకపోతున్నామని చాలామంది బాధపడ్డారు. ఆ విషయం గురించి ఈరోజు మన SPDCL CMD sir గారిని కలవడం జరిగింది. మేము ముగ్గురము కలిసి సార్ గారి దృష్టికి మన అసోసియేషన్ 5 తరపున ఆనాడు కూర్చొని CS గారితో, సార్, ఈ విధంగా మేము సర్వేలు చేస్తే డిపార్ట్మెంట్ వర్క్లు చేయలేకపోతున్నాం సార్, రెండు వర్క్ ప్రెషర్ అయిపోయి ఎల్సీల విషయంలో కానీ ఇలాంటి టెన్షన్స్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు సార్ అనే విషయం CS గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే సార్ అప్పుడు స్పందించి మన సంఘం యొక్క రిక్వెస్ట్ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకి ఎగ్జామ్షన్, JLM గ్రేడ్లు ఎగ్జామ్షన్ ఇస్తున్నాం సర్వే నుంచి అనేసి ఒక ఆర్డర్ అన్ని పాస్ చేయడం జరిగింది. ఆర్డర్స్ అన్నీ కూడా CMD గారి దగ్గరికి ఇచ్చాము. సార్ అన్నీ చదివారు. చదివి CS గారు లెటర్ ఉందని ముందే ఎందుకు చెప్పలేదు నాకు మీరు? ఇంతకుముందు లాస్ట్ టైం వచ్చి కలిసినప్పుడు చెప్పుండొచ్చు కదా, చెప్పుంటే నేను పై అధికారులకు ఆ రోజు చెప్పుంటాను కదా, నేను దీన్ని పర్సూ చేస్తానన్నారు. సార్ దయచేసి కొంచెం చూడండి సార్ తొందరగా, ఎందుకంటే కింద లెవెల్లో ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా మెమోలు వచ్చాయి, షోకాజ్ నోటీసులు వచ్చాయి సార్. ఏం చేయాలి సార్? మేము ఇట్లా AE గారు ఇచ్చినటువంటి టార్గెట్ చేయలేం, సర్వేలు చేయాలంటే. సర్వేలకు వెళ్ళామంటే బ్రేక్ డౌన్లు, కలెక్షన్స్, SC ST కలెక్షన్లు, అరియర్స్ ఇవన్నీ పెండింగ్ పడిపోతాయి సార్. చాలా చోట్ల సెక్షన్లలో లైన్ మ్యాన్లు తక్కువగా ఉన్నారు, JLM గ్రేడ్లు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి దాన్ని మ్యూట్లో పెట్టండి. కాబట్టి మేజర్ వర్క్ JLM గ్రేడ్ల వల్లే జరుగుతుంది డిపార్ట్మెంట్లో సార్, అది మీకు తెలియనిదేం కాదు. కాబట్టి దీని మీద కొంచెం దృష్టి పెట్టండి సార్ అని అడిగాము. సార్ గారు పాజిటివ్గా స్పందించారు. శాలరీస్ మేము ఇస్తున్నాము, మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు దేనికి కూడా, నేను మాట్లాడతాను, నేను ఖచ్చితంగా దీన్ని పర్సూ చేస్తాను, సమస్య సాల్వ్ చేస్తానని CMD గారు చెప్పారు. అలాగే నిన్నేదో ఒక టెలికాన్ఫరెన్స్ జరిగింది ఒక జిల్లాలో, ఒక జిల్లా కలెక్టర్ గారు మరియు ఒక జిల్లా SE గారు పాల్గొన్నారు. SE గారు అందరినీ JLM గ్రేడ్ 2లకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము, సర్వేలు చేయండి అని చెప్పారంట సార్ అని కూడా సార్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. సార్ కూడా ఎలా చెప్తారండి, ఆర్డర్స్ ఉన్నాయి కదా, మీరు ఇక్కడ చేయాల్సిన పనే చాలా పని పెట్టుకొని మీరు మళ్ళీ మీ సర్వేలు ఏం చేస్తారు, అది ఎలా కుదురుతుంది? ఇప్పుడు మన విద్యుత్ వ్యవస్థలోనే మనకు ఉద్యోగుల కొరత ఉంది. ఇప్పుడు JLM గ్రేడ్లు పనిచేస్తున్నారు, మీరు ఈ పని వదిలేసి మళ్ళీ సర్వేలు ఎలా చేస్తారు? దీన్ని ఖచ్చితంగా పర్సూ చేస్తాను, మీరు ఎలాంటి టెన్షన్ పడొద్దండి, ఎలాంటి ఆవేదనకు గురి కావద్దండి అనేసి CMD గారు చాలా స్పష్టంగా మనకు సహృదయంతో మనకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా మనోవేదన చెందొద్దండి, వితిన్ షార్ట్ టైం ప్రతి ఒక్క దానికి కూడా మనకు సొల్యూషన్ దొరుకుతుందనేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు సోదరులారా.